కదిరి మార్కెట్ యార్డ్ లో ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత వ్యాపారం జరుగుతుంది. కదిరి మార్కెట్ యార్డ్ లో నిర్వహించే గొర్రెల మేకల సంత వ్యాపారానికి ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి గొర్రెలు, మేకలు కొనుగోలుదారులు వస్తారు. కదిరి మార్కెట్ యార్డ్ చైర్మన్ మలక సుజాత మాట్లాడుతూ గొర్రెల రైతుల కోసం మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేశామని ఆమె అన్నారు. అదేవిధంగా గొర్రెల మేకల కొనుగోలుదారులకు, అమ్మకందారులకు, పెంపకదారులకు ప్రతి వారం వచ్చి సంతను సందర్శించి వినియోగించుకుంటున్నారు.
कितना जे?
20,000 बोले भाई।
तीन भी 20,000 बोले। तीन 20,000। देने के रेडी चा?
हाँ, देने के रेडी।
ఎంత చెప్పినావు?
8,000 చెప్పినా.
8,000? ఏంది?
అయ్యా, ఏంటంటే కొమ్మాకది.
ఏ ఊరిది? ఏ ఊరిది?
తాళకాలువ.
తాళకాలువదా? ఎన్ని వేలు చెప్పినాప్పా?
8,000.
8,000? సరే. ఓ, ఎంత చెప్పినావు? ఎంత చెప్పినావు రెండు?
14,000 చెప్పినా.
రెండు 14,000. రెండు 14,000 అండి. రెండు 14,000. రెండు 14,000. కింద తీసుకునేకా? అచ్చా. 31,000 అండి. 31,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 31,000. 31,000. 31,000 అండి. ఎంత बोलेंगे? हाँ, बोलो, अंदाजी बोलो ला। कितना? 3,60,000 అండి. 3,60,000. 3,60,000 అండి. ఎంత చెప్పినా? 20,000 చెప్పినావా? 20,000 అండి. 20,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఓ, 12,800, 12,800 అండి. 12,800కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 12,500, 8, 12,800 అండి. నాకు కొంచెం నో, జత ఎంత? నో, ఎంత చెప్పినామ్మా? నో, ఆ? 18,000 జత. జత 18,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడండి. జత 18,000. జత 18,000 అండి.
ఎంత?
చెప్తాను 15,000తో.
15,000. అడిగేవాళ్ళే లేరా?
అడిగేవాడే లేడు.
15,000 అండి జత. 15,000 చెప్తాడా, అడిగేవాళ్ళు లేరు. ఈ 15,000 అండి జత. ఎంత బ్రహ్మాండంగా ఉన్నాయి చూడండి, ఎంత బాగున్నాయి. 18,000 అండి. చెప్పు, సిగ్గుపడద్దా? ఎంత? 24,000 అండి. 24,000తో ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 20-25,000 జర పిచ్చే 20-25,000. 26,000 అండి. 26,000కి అమ్మడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. ఎంత చెప్పు?
9,000 చెప్పినా
9,000? 9,000 అడుగుతున్నారా? 9,000 అండి. బాగుంది. ఎంతప్పా? నో, నాకు కొంచెం 9,000 చెప్పినావా? సరే.
700తో అడుగుతాను నీకు అట్లా కూడా దీని అట్లంటే 10 ఏళ్ళు 7,000 700తో అడుగుతాను. మాంసం రేట్ అడుగుతా అంటే నువ్వు ఇంకా నీ ఏటికి.
ఎంత చెప్పినారా?
ఎంత చెప్పింది పిల్లలే? ఎంత చెప్పింది?
ఎంత చెప్పినా చెప్పా?
4,000 చెప్తాను.
4,000 అండి. 4,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 4,000 అండి. 4,000. ఎంత చెప్పినా అబ్బా? ఎంత? ఆహా. 30,000 బోలే. 30,000 అండి. మూడు మూడు 30,000. 30,000 అండి. 30,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 30,000 అండి. 30,000. నో, ఎంత? ఎంత జత? ఈ జత 7,000 అండి. జత 7,000. జత 7,000 అండి. జత 7,000. ఇక్కడ సంత జరుగుతుందండి. సంతలో అయితే ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారు. కొనుగోలుదారులు అమ్ముతున్నారు. ఇప్పుడు రేట్లు అయితే వాళ్ళకు అడిగి విచారించి తెలుసుకుందామండి. నా ఎంతనా? నో, ఎంత చెప్పినారా? ఇవి మూడు ఎంత చెప్పినా సౌకర్యం?
9,900.
గొర్రెల మేకల సంత జరుగుతుందండి. జై గీతాజీ, ఎంతబ్బా? 10,000. 10,000 అండి.
నరసింహలా.
30,000. 30,000 ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉండవు. 30,000కి ఇచ్చేసి సిద్ధంగా ఉండవు.
26కి అయితే ఇచ్చేస్తా.
26కి అయితే ఇస్తా. 30,000 చెప్పినాడండి. ఎంత చెప్పు ఇంకోసారి?
30,000 చెప్పిన 26కి అయితే ఇస్తా, లేకపోతే లేదు.
26కి ఇస్తావా? అచ్చా. ఏ ఊరు? ఏ ఊరు?
మాది వచ్చి బిల్లూరు.
బిల్లూరు. అచ్చా. 30,000 చెప్పినాడండి ఈయన. 30,000 చెప్పినాడు. 26,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. 16.5 ఇచ్చారేటే. 16,000. ఎంత అడుగుతున్నారు అబ్బా? 15.5, 14 అట్లా అడుగుతున్నారు. 16.5. అచ్చా అచ్చా. ఎత్తినాయబ్బా. అచ్చలే అచ్చలే. నువ్వు ఎంత చెప్పినారా?
ఇవిన్నా ఈ మూడు 15,000.
మూడు 15,000.
5,000.
ఎన్నాళ్ళు పెంచుకోవచ్చు? ఎన్నాళ్ళు పెంచవచ్చు?
ఈ 2 నెలలు 3 నెలలు పడతాయి.
2-3 నెలలు పడతాయి. 15,000 చెప్పినావా?
మూడు 15,000.
15,000. మూడు 15,000 అండి. మూడు 15,000. 14.5 అండి. 14.5కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 14.5, 14.5. నువ్వు ఎంత చెప్పినాప్పా?
నేను 21.5 చెప్పా.
22.
21.5. 21.5.
21.5. 21.5 అండి ఇది. 21.5. 19,000 అండి. 19,000. 19,000కి ఇవ్వడానికి రైతు సిద్ధంగా ఉన్నాడు. 19,000 అండి. 19,000. 19,000 అండి. 19,000. ఓ ఎంత చెప్పినారా? ఓ ఎంత చెప్పినారా? అసలు బోల్తే జల్దీనా. ఓ ఎంత చెప్పినారా? ఎంత? 15,000 అండి. 15,000కి ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాడు. 15,000. 15,000 అండి. ఉండు, ఉండు. 15,000 అండి.
दे दे, हाँ, व्यूज अच्छा है।
పోసా.
हाँ, पूछे हैं।
కోసా?
రైతుల హడావిడి, మేకలు
ఆహాహా. రైతుల హడాహుడి.
హడావిడి. కామెడీ మీ
ఎంతనా పూజ రేటా? ఎంతనా? 18,000 అండి. 18,000. రైతుల హడాహుడి అండి, హడాహుడి చేస్తున్నారు రేట్లకు. హడాహుడి.
వెనకాల వెనకాల కోసి.
ధరలు అడుగుతున్నారు రైతుల హడాహుడి. ఎంతనా? నో ఎంత?
ఎంత?
12,000 అండి జత. రైతులైతే హడాహుడిగానే ఉన్నారు. హడాహుడి కొనుగోలులో హడాహుడి. మార్కెట్ గొర్రెల మేకల సంత జరుగుతుందండి. ఈ గొర్రెల మేకల సంతలు అయితే ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాలలో చాలామంది వచ్చారు చూడండి. ఇతర ప్రాంతాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది కొనడానికి వచ్చారు. ఇక్కడ ఇప్పుడైతే ప్రతి మంగళవారం గొర్రెల మేకల సంత జరుగుతుంది. ఈ సంతలో ఎక్కువగా ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు వస్తారండి. ఇతర రాష్ట్రాల వాళ్ళు వస్తారు, వచ్చి కొంటున్నారండి. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల వాళ్ళు చాలామంది ఉన్నారండి కొనడానికి. శ్రావణం చాలా ఈసారి అయితే మార్కెట్ చాలా బలహీనంగానే నడుస్తుందండి. చాలా బలహీనంగా నడుస్తుంది. చూడండి ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలలో ఏ రకంగా తీసుకుపోతున్నారో. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో చాలామంది వచ్చారండి కొనడానికైతే. చూడండి ఏ రకంగా ఉన్నారో ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాలలో. ఇతర ప్రాంతాలు, ఇతర జిల్లాలు, ఇతర రాష్ట్రాల నుండి చాలామంది వచ్చారండి కొనడానికైతే ఉన్నారు, సిద్ధంగా ఉన్నారు, కొంటున్నారు. ఈరోజైతే మార్కెట్ చాలా బలహీనంగానే నడుస్తుందండి. చాలా బలహీనంగా నడుస్తుంది. చూడండి ఇతర ప్రాంతాల నుంచి ఏ రకంగా వెహికల్ తెచ్చారు.